లోక్సభ ఎన్నికల వేళ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల సామాగ్రి పంపిణీ ప్రక్రియ ముమ్మరంగా కొనసాగుతోంది. DRC కేంద్రాలకు చేరుకున్న సిబ్బంది ఎన్నికల సామాగ్రిని తీసుకెళ్తున్నారు. సాయంత్రంలోగా ఈవీఎంలు, ఇతర సామాగ్రితో వారి వారి కేంద్రాలకు చేరుకోనున్నారు. DRC కేంద్రాలను పరిశీలిస్తున్న అధికారులు సిబ్బందికి దిశానిర్దేశం చేస్తున్నారు. రేపు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఓటింగ్ పెంచే చర్యల్లో భాగంగా మారుమూల తండాలు, గూడాల్లో అనుబంధ పోలింగ్ కేంద్రాలను ఎన్నికల కమిషన్ ఏర్పాటు చేసింది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఇప్పటికే పోలీసులు బలగాలు ఎక్కడికక్కడ భారీగా మోహరించాయి. ఎక్కడ అన్ని జిల్లాల్లో రిటర్నింగ్ అధికారులు DRC కేంద్రాలను పరిశీలిస్తున్నారు. హైదరాబాద్ యాకత్పురాలో ఎన్నికల సామాగ్రి కేంద్రాన్ని పరిశీలించిన సీఈఓ వికాస్ రాజ్ పోలింగ్ సిబ్బంది ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు.
POs requirement AP వాళ్ళు ఇస్తారు, ఇది కంప్లీట్ కాదు, ఇది తర్వాత AP వాళ్ళు ఇస్తారు.
కరీంనగర్లో సార్వత్రిక ఎన్నికల పోలింగ్కు ఏర్పాట్లు సాగుతున్నాయి. తాజా వివరాలు మా ప్రతినిధి అలీముద్దీన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
స్రవంతి, మనం ఇప్పుడు కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో ఉన్నాము. ఇక్కడ కరీంనగర్ లోక్సభకు సంబంధించి డిస్ట్రిబ్యూషన్ సామాగ్రి కొనసాగుతుంది. అయితే ఇప్పుడే సిబ్బంది అంతా తమ సామాగ్రి తీసుకొని ఆయా ప్రాంతాలకు వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. కరీంనగర్ జిల్లాలో అటు మానకొండూరుతో పాటు చొప్పదండి, హుజూరాబాద్ 3 డిస్ట్రిబ్యూషన్ సెంటర్లను ఏర్పాటు చేశారు. సిబ్బంది అంతా ఆ సామాగ్రి అంతా తీసుకొని బయలుదేరే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఎలాంటి అనుమానాలు ఉన్నా ఇక్కడ అధికారులు వాళ్లకు నివృత్తి చేసే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే మాత్రం కరీంనగర్ లోక్సభ పరిధిలో 7 సెగ్మెంట్లు ఉన్నాయి. 7 సెగ్మెంట్లలో దాదాపు 28 మంది పోటీలో ఉన్నారు. వీళ్ళకి గాను 2126 పోలింగ్ సెంటర్లను ఏర్పాటు చేశారు. దాదాపు అన్ని చోట్ల కూడా 75% పోలింగ్ సెంటర్లలో వెబ్ కాస్టింగ్ కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నారు చెప్పొచ్చు. అయితే స్థానిక పోలీసులతో పాటు అటు సెంట్రల్ ఫోర్స్ సిబ్బంది కూడా వచ్చి తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే పోలీస్ సిబ్బంది ఇప్పటికే ఆయా పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు. అయితే ఈ సామాగ్రి, ఈవీఎం, బ్యాలెట్లు ఇవన్నీ ఇప్పుడు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పెద్దపల్లి కాన్స్టెన్సీ కూడా ఉంది. పెద్దపల్లి కాన్స్టెన్సీలో కూడా ఇటు పెద్దపల్లితో పాటు అటు రామగుండం, మంథనిలో ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లను ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ మంథని, మంచిర్యాల, బెల్లంపల్లి, చెన్నూరు ఈ 4 కాన్స్టెన్సీలో కూడా ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు మాత్రమే పోలింగ్ జరుగుతుంది. దానికి గాను అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారని చెప్పొచ్చు. అయితే ఇప్పటికే సిబ్బంది అంతా ఆయా డిస్ట్రిబ్యూషన్ సెంటర్లకు చేరుకున్నారు. వాళ్ళు ఈఎం యూనిట్లు వాటిని చెక్ చేసుకున్న తర్వాత మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఆయా సెంటర్లకు బయలుదేరి వెళ్తారు. సాయంత్రం 6 గంటలకల్లా అక్కడికి చేరుకునే అవకాశం ఉంది. అయితే సాయంత్రం 6 గంటల తర్వాత వాళ్ళు అక్కడ బ్యాలెట్ యూనిట్లు, అక్కడ కంపార్ట్మెంట్లు ఏర్పాటు చేసుకుంటారు. అయితే దానికి వెబ్కాస్టింగ్కు అన్ని ఏర్పాట్లు జరిగాయా లేదా, తదితర విద్యుత్, నీటి సౌకర్యం తదితర అంశాలను పరిశీలిస్తారు. అయితే ఉదయం 5 గంటల నుంచి 6 గంటల వరకు మాత్రం మాక్ పోలింగ్ జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఆ తర్వాత ఏజెంట్ల సమక్షంలో ఆ మాక్ పోలింగ్ సంబంధించిన క్లియరింగ్ అయిన తర్వాత ఉదయం 7 గంటలకు పోలింగ్ స్టార్ట్ అవుతుంది. అయితే ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఉమ్మడి జిల్లాలో మొత్తం పోలింగ్ జరిగే అవకాశం ఉంది. అయితే కొన్ని చోట్ల మాత్రమే ఈ పెద్దపల్లి జిల్లాలోని 4 సెగ్మెంట్లలో మాత్రమే ఈ నక్సల్ ప్రాబల్య ప్రాంతాలుగా గుర్తించారు. అక్కడ మాత్రం 7 గంటల నుంచి 4 గంటల వరకు పోలింగ్కు అవకాశం కల్పించారు. అయితే ఎండ తీవ్రత అధికంగా ఉన్న దృష్ట్యా అక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తాగునీటి సౌకర్యంతో పాటు డీహైడ్రేషన్ తదితర ఇబ్బందులు ఏర్పడితే వైద్య సదుపాయాలు కూడా అందే విధంగా ఏర్పాటు చేశారని చెప్పొచ్చు. అయితే అన్ని చోట్ల కూడా అటు పోలీసులతో పాటు ఇటు సిబ్బంది పూర్తి స్థాయిలో ఇక్కడికి చేరుకుంటున్నారు. అయితే ఇక్కడ లంచ్ చేసిన తర్వాత తమ ప్రాంతాలకు వెళ్లే అవకాశం ఉంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అటు కరీంనగర్తో పాటు పెద్దపల్లి మరియు నిజామాబాద్ సంబంధించిన సెగ్మెంట్లు ఉన్నాయి. అయితే అన్ని చోట్ల కూడా అన్ని చర్యలు తీసుకుంటున్నారని చెప్పొచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Vote Hyderabad studio.